ఉన్నావు కానీ నువ్వు 2000 అంటే ఉండద్దానే మరి పైసలు? 1000 రూపాయలు అయితే ఇస్తా.
బావా, 1000 రూపాయలకు తులం కూడా రాదే.
ఆ మరి ఎంత కావాలి? ఓ 10-20 తులాలు చేయిస్తావా మీ తమ్మునికి? పైసలు ఉండద్దానే? 1000 రూపాయలు అయితే ఇస్తా గంతే. ఇక నువ్వు ఊకు అడగకు నన్ను, చెప్తానా. ఆకలి అయితే ఎంతసేపు ఉండాలి నేను? అన్నం వేసుకురాపో.
2000 అడిగితేనే గంత కోపానికి వత్తాండు. అదే వాళ్ళ చెల్లెకైతే ప్రతి సంవత్సరం ఇస్తాడు రాఖీ కట్టినందుకు 2000, 3000, 4000 చీరకు. నాకేమంటేనే ఇయ్యనికి ధైర్యం రాదు.
5 minutes later.
ఇగో వేసుకొచ్చిన, తిను.
ఇటీ. ఏమో ముఖం అంతేటో పెట్టినవేందే?
నా ముఖమే గింత, చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే లేదు.
ఓ శిరీష, ముఖం అట్లా పెట్టి ఉండకే నువ్వు నా ముంగట.
నా ముఖంతో నీకేం పని? నువ్వైతే తినరాదు ఫస్ట్.
మళ్ళీ అట్లనే నువ్వు అట్లా కనబడకే నా ముంగట శిరీష, మంచిగా చెప్తానా.
అగో గట్ల అంటాడు. నా ముఖం నా ఇష్టం, నేను ఎట్లా పెడితే నీకేమైతుంది మరి?
ఓ పాసిపోయిన ముఖం దానా, పైసలు మా ఇత్తా గానీ నువ్వు అట్లా ఉండకే చెప్తానా మరి.
అయ్యో, నేను నీళ్లు తీసుకొచ్చినే మర్చిపోయినా బావా. నీళ్లు తీసుకొస్తా, నువ్వు ఆయనతో తినే, ఇంకింత వేసుకొస్తా. ఫుల్ వీడియో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లోనే అప్లోడ్ చేసిన, మస్తు ఉంటది.